శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం పద్నాలుగు. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఒక పదం కానీ ఒక వాక్యం కానీ పూర్వ పూర్వ వర్ణాలన్నీ కూడా చెప్పుకుని, అంటే పుట్టి నశించి చివరి వర్ణం ఒక వరకు అనుభవ జ్ఞానం కలిగేటప్పటికీ ఆ చివరి వర్ణం జ్ఞానం మాత్రమే మిగులుతుంది. ఇక్కడ స్మృతి అనే కార్యం చేత సంస్కారాలతో కూడి అంత్యవర్ణం అనేది అర్థాన్ని గ్రహిస్తు గ్రహింపచేస్తుంది. అంటే సంస్కారాలు ప్రత్యక్షం కాకపోయినా కూడా ఆ సంస్కారాల వల్ల పూర్వ అన్ని చూసిన స్మరణం కలుగుతుంది కాబట్టి ఆ స్మరణాన్ని బట్టి సంస్కారాలు అన్నట్టు ఒక అనుమానం చేత తెలుసుకోవచ్చు, తెలుసుకోనవచ్చు అంతే. అటువంటి అనుమానాలతో కూడిన సంస్కారాలు ఒక జ్ఞానం అనేది ఒక అర్థబోధ కలిగిస్తుంది కానీ పూర్తిగా సమాధానంగా ఉండదు కదా, కుదరదు కదా అట్లా. కాబట్టి సంస్కారం వల్ల కూడా స్మృతులు ఒక అంత్యాక్షర జ్ఞానం తర్వాతనే కలుగుతాయి. అంటే స్మృతుల్లో కూడా ముందు మొదటి అక్షరం స్మృతి, తర్వాత రెండో అక్షరం స్మృతి అని ఇత్యాది విధంగా ఉంటుంది. అన్ని వర్ణాలు ఒక మాట ఒక బుద్ధిలోకి బుద్ధ్యారూఢలు అవటం కుదరదు కదా. అప్పుడు శబ్ద జ్ఞానం లేకుండా అర్థ జ్ఞానం ఎలా కలుగుతుంది అని భావం అన్నమాట. అందువల్ల శబ్దం అనగా ఒక స్ఫోటమే అని, అది ఒక్కొక్క వర్ణం యొక్క జ్ఞానం చేత ఉంచబడిన సంస్కారాలుగా ఒక బీజంగా కలదని, ఒక అంత్యవర్ణ జ్ఞానం చేత కలిగిన ఒక పరిపాకం కలది అయ్యి చిత్తంలో మన చిత్తంలో ఇది ఒకటి అనే జ్ఞానానికి ఒక విషయంగా చట్టును బా తెలుస్తుంది మనకి. ఇది ఒక పదము, ఆ వాక్యము అని జ్ఞానం వర్ణాలను గూర్చి స్మృతిగా తెలుస్తుంది. వర్ణాలు అనేకాలు కాబట్టి ఒకటి అనేది జ్ఞానం వాటి విషయంలో కుదరదు కదా. ఇది ఒకటి అనిపించే పదం లేదా వాక్యం కూడా వేరు వేరు పురుషులు ఉచ్చరించినా కూడా ఓహో అది ఒకటే అని అర్థమవుద్ది మనకి. ఒక పదాన్ని లేక ఒక వాక్యాన్ని నలుగురు వేరువేరుగా ఉచ్చరించినా కూడా అదే పదం ఆ వాక్యమే కదా అని నలుగురు ఉచ్చరించారు అని మనకు ఒక ఐడియా వస్తుంది. నలుగురు కూడా నాలుగు పదాలు వేరు వేరు వాక్యాలు ఉచ్చరించారంటే అలా అయితే ప్రతీతి కలగటం లేదు కదా. అందుకోట అందుచేత ఇక్కడ ఒక స్ఫోట నిత్యం అని, అంటే భేద జ్ఞానం అనగా ఇది దేవదత్తుడు ఉచ్చరించిన వాక్యం అని, ఇతడు యజ్ఞదత్తుడు ఉచ్చరించిందని, ఇట్లా భేద బుద్ధి తెలుస్తుంది కదా మనకి. ఇది వర్ణాలకు సంబంధించి మనకు అర్థమవుతుంది కదా అని. అందుచేత ఇక్కడ మనకి ఒక ఒక నిత్యమైన శబ్దం నుంచి క్రియాకారక ఫలలక్షణమైన శబ్దార్థమైన జగత్తు పుట్టుచున్నది. జగత్తు అనగా ఏవేవో పనులు, ఆ పనులు కావలసిన కర్త, కర్మ, కరణాధికరణాలు, కారకాలు అని ఫలమని ఇవే అని అర్థం అని చెప్తున్నారు నిన్నటి భాగంలో. ఇప్పుడు పద్నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. వర్ణ ఇతి, వర్ణాలే శబ్దమని పూజ్యుడైన ఉపవర్షుడు అభిప్రాయపడుతున్నాడు. వర్ణాలు పుట్టి నశిస్తుంటాయని చెప్పాం కదా, అది యుక్తం కాదు అనే వర్ణాలు అని ప్రత్యభిజ్ఞానం ఉంది కదా. ఈ ప్రత్యభిజ్ఞానం కేశాదుల విషయంలో వలె కత్తిరించిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల్లో పెరిగి జుట్టును చూచి ఆ వెనుకటి జుట్టే అన్నట్లు సాదృశ్యం వల్ల కలిగినది అన్నట్లయితే అది కాదు. ప్రత్యభిజ్ఞానం ఇతర ప్రమాణం చేత దేని చేత బాధించబడటం అనేది ఉపపన్నం కాదు కదా, లేదు కదా. ఈ ప్రత్యభిజ్ఞానం జాతిని బట్టి కత్వ గత్వాది జాతిని బట్టి ఏర్పడినది అన్నట్లయితే అది యుక్తం కాదు. ఇక్కడున్న ప్రత్యభిజ్ఞానం వ్యక్తి ప్రత్యభిజ్ఞానమే, ఆ కా కకారమే ఈ కారం ఇత్యాది విధంగా కదా. ఒక మాట ఒక ఒక గోవ్యక్తి మరొక మాట మరొక గోవ్యక్తి కనబడినట్లు ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు వర్ణ వ్యక్తులు కనబడితే అప్పుడు ఈ ప్రత్యభిజ్ఞానం జాతిని బట్టి వచ్చినది అని చెప్పడానికి వీలుండేది. అలాంటిది ఇక్కడ లేదు. ప్రతి ఉచ్చారణలోనూ వర్ణ వ్యక్తులే గుర్తించ గుర్తించబడుతున్నాయి. గోశబ్దం రెండు మాటలు ఉచ్చరించబడింది అని జ్ఞానం కలుగుతున్నది కాబట్టి రెండు గోశబ్దాలు ఉచ్చరించబడ్డాయనే జ్ఞానం కలగటం లేదు కదా. ఇంకా చాలా ఉంది, ఇది ఒకసారి వివరంగా చెప్పుకుందాం. వర్ణాలే శబ్దం అని ఉపవర్షుడు అభిప్రాయపడ్డాడు. వర్ణాలనే పుట్టి నశిస్తాయి కదా అని చెప్పాం కదా, అది యుక్తం కాదని, అవే వర్ణాలు ఒక ప్రత్యభిజ్ఞానం ఉంది కదా అని, ప్రత్యభిజ్ఞానం కేశాదుల విషయంలో అంటే కత్తిరించిన జుట్టు కొన్ని రోజుల్లో పెరిగితే జుట్టుని చూసి ఆ వెనకటి జుట్టు అన్నట్లు కుదరదు కదా. ఇట్లా ఒక కత్తిరించింది వేరు, ఇప్పుడు వచ్చింది కొత్తది వేరని కదా. ఇట్లా సాదృశ్యం వల్ల కలిగింది అన్నట్లయితే అది కాదు కదా. ఇక్కడ ప్రత్యభిజ్ఞానం ఇతర ప్రమాణం చేత దేని చేత కూడా బాధించబడడం అనేది ఉపపన్నం కాదు. ఎందుకంటే ప్రత్యభిజ్ఞానం జాతిని బట్టి కత్వ గత్వాది జాతిని బట్టి అంటే జాతిని బట్టి ఏర్పడింది అన్నట్లయితే అది యుక్తం కాదని చెప్తున్నారు. ఎందుకంటే ప్రత్యభిజ్ఞానం వ్యక్తి ఒక కా కారమే గాని ఈ కారం గాని ఒక మాట ఒక గోవ్యక్తిని చూశాడు అనుకో, మరొక మాట ఇంకొక గోవ్యక్తిని చూసినా గానీ అది గోవని మనకు అర్థమవుతుంది కదా. ఇట్లా ప్రతి ఉచ్చారణలో కూడా వేరు వేరు వర్ణ వ్యక్తులు కనపడినప్పుడు ఆ జాతిని బట్టి వచ్చిందని చెప్పడానికి వీలుంటుంది కదా. అలాంటిది ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ ప్రతి ఉచ్చారణలోనూ వర్ణ వ్యక్తులే గుర్తించబడుతున్నాయి. గోశబ్దం రెండు మాటలు ఉచ్చరించబడిందని జ్ఞానం కలుగుతుంది కాబట్టి రెండు గోశబ్దాలు ఉచ్చరించబడ్డాయనే జ్ఞానం కలగటం లేదు కదా అని అన్నారు. ఇంకా దాని గురించి చాలా వివరంగా రేపు చెప్పుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో పద్నాలుగో భాగం సంపూర్ణం.